ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. కుంభరాశి వారికి నా నమస్కారాలు. స్నేహితులారా, మీరందరూ ఎలా ఉన్నారు? మీరందరూ చాలా సంతోషంగా ఉన్నారని మేము ఆశిస్తున్నాము. స్నేహితులారా, మనం ఇప్పుడు కుంభరాశి వారి గురించి చాలా వివరంగా తెలుసుకుందాం. సెప్టెంబర్ నెలలో కుంభరాశి వారి లాభం కలుగుతుందా లేదా నష్టమా, వారికి ఆర్థికంగా ఈ నెల ఎలా ఉండబోతుందో చూద్దాం. ఈ నెలలో వారి డబ్బు రాబడి తగ్గుతుందా లేక పెరుగుతుందా, వారి సంపాదన ఎలా ఉంటుందో తెలుసుకుందాం. ఈ సెప్టెంబర్ నెలలో వారి ఆదాయ గ్రాఫ్ ఎలా ఉంటుంది అంటే వారి డబ్బు పరిస్థితుల్లో ఎలాంటి మార్పులు వస్తాయో కూడా వివరంగా తెలియజేస్తాను. మరియు అలాగే వీడియోలోకి వెళ్లే ముందు లక్ష్మీమాత నిజమైన భక్తులు ఎవరైతే ఉన్నారో ఈ వీడియోని లైక్ చేసి కామెంట్ సెక్షన్ లో జై లక్ష్మీమాత అని కామెంట్ చేయండి. ఇలా చేయడం ద్వారా లక్ష్మీమాత ఆశీస్సులు మీపై మీ కుటుంబంపై ఎల్లప్పుడూ ఉంటాయి. స్నేహితులారా, ఇక వీడియోలోకి వెళ్దాం. సెప్టెంబర్ నెలలో కుంభరాశి వారికి ఆర్థిక పరిస్థితుల్లో హెచ్చు తగ్గులు ఉంటాయని నేను చెప్పాలనుకుంటున్నాను. ఈ నెలలో మీకు డబ్బు సంపాదన, ఖర్చుల విషయాలలో ఒడిదూకులు ఉంటాయని కూడా అర్థం. కొన్ని రోజులు డబ్బు బాగా వస్తుంది, మరి కొన్ని రోజులు రాబడి తగ్గుతుంది. రాహువు నెల మొత్తం మీ రాశిలో ఉండబోతున్నాడు కాబట్టి రాహువు ప్రభావం వల్ల మీ నిర్ణయాలు సరిగ్గా ఉండకపోవచ్చు. దీనివల్ల డబ్బు విషయంలో కొన్ని ఇబ్బందులు తలెత్తే అవకాశాలు కూడా ఉన్నాయి. అనగా మీరు అనుకోకుండా అనవసరమైన ఖర్చులు చేయవచ్చు. సూర్యుడు, బుధుడు, కేతువుల దృష్టి కూడా మీపై పడుతుంది కాబట్టి ఈ మూడు గ్రహాల ప్రభావం కలవడం వల్ల మీ ఆర్థిక స్థితి గందరగోళంలో మారుతుంది. మీరు ఏ నిర్ణయం తీసుకోవాలో తెలియక తికమక పడే అవకాశాలు కూడా ఉన్నాయి. ఆర్థిక విషయాలలో రాహు కారణంగా హెచ్చుతగ్గులు వచ్చే అవకాశం కూడా ఉంది. ఈ సమయంలో డబ్బు వస్తుంది, కానీ అంతకంటే వేగంగా ఖర్చు అయ్యే ప్రమాదం కూడా ఎక్కువగా ఉన్నాయి. మీ చేతిలో డబ్బు నిలవకుండా పోయే అవకాశాలు కూడా ఎక్కువగానే కనిపిస్తున్నాయి. ఈ నెలలో మీరు మీ ఆదాయం మరియు ఖర్చుల మధ్య సమతుల్యత పాటించాల్సి ఉంటుంది. మీ సంపాదనకు తగ్గట్టుగానే ఖర్చులు చేసుకోవాలి. ఒకవేళ మీరు 1,00,000 రూపాయలు సంపాదిస్తే దానిని బట్టి మాత్రమే మీ ఖర్చులు ఉండాలి. అనవసరమైన వాటికి ఖర్చు చేయడం మానుకోవాలి. మీ అనవసరం లేని వస్తువులను కొనడం, అనవసరంగా డబ్బు తగలేయడం వంటివి చేయకూడదు. అనగా ఉదాహరణకు ఒక కొత్త ఫోన్ అవసరం లేకపోయినా కొనడం మానుకోండి. ఈ నెలలో మీరు ఎక్కువ లాభాలు ఆశించవద్దు. ఈసారి మీరు ఊహించినంత పెద్దగా లాభాలైతే రాకపోవచ్చు. అందుకే తక్కువ లాభాలను ఆశించడం చాలా మంచిది. నెల ప్రారంభంలో అంగారకుడు అనగా కుజుడు మీ శుభ ఫలితాలు ఇస్తున్నాడు. నెల మొదటిలో మీకు మంచి జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. మీ కృషి, ధైర్యం కారణంగా ధనలాభం లభిస్తుంది. మీరు చేసే కష్టానికి చూపించే పట్టుదలకు ఫలితంగా డబ్బు మీ చేతికి వస్తుంది. మీరు ఒక పని కష్టపడి చేస్తే దానివల్ల మీకు మంచి ఆదాయం కూడా వస్తుంది. శని మీ పొదుపుకు సహాయం చేస్తాడు మరియు సరైన దిశలో పెట్టుబడులు పెట్టడానికి కూడా మార్గదర్శనం చేస్తాడు. మీరు భవిష్యత్తు కోసం డబ్బు దాచుకోవడంలో శని మీకు సహాయపడతాడు. ఏ మార్గంలో పెట్టుబడి పెట్టాలో కూడా సరైన సలహా ఇస్తుంటాడు. శని కృపతో మీ బ్యాంక్ బ్యాలెన్స్ మెరుగుపడుతుంది. మీ బ్యాంకు ఖాతాలో కూడా డబ్బు నిల్వ పెరుగుతుంది. ఇది మీకు భవిష్యత్తులో ఉపయోగపడుతుంది. కానీ కొన్ని పొదుపు పథకాలు మరియు ఎఫ్డీలలో పెట్టుబడి పెట్టడం లాభదాయకంగా ఉండవచ్చు. బృహస్పతి కూడా మీకు శుభప్రదంగా ఉన్నాడు. కాబట్టి బృహస్పతి మీ అదృష్టాన్ని పెంచి మంచి అవకాశాలను ఇస్తున్నాడు. ఆదాయం పెంచుకోవడానికి మీకు చాలా మంచి అవకాశాలు కూడా లభిస్తున్నాయి. మీ సంపాదన పెంచుకునేందుకు అనేక మార్గాలైతే మీ ముందు ఉంటాయి. కొత్త పనులు మొదలు పెట్టడానికి ఇది మంచి సమయం. విద్య మరియు ఆర్థిక రంగాలకు చెందిన వారికి లాభం ఉంటుంది. టీచింగ్, బ్యాంకింగ్, ఫైనాన్స్ వంటి రంగాలలో ఉన్న వారికి ఈ నెల చాలా లాభదాయకంగా ఉంటుంది. వారు అనుకున్న దానికంటే ఎక్కువ డబ్బు సంపాదించవచ్చు. నెల ప్రారంభంలో పెట్టుబడులు పెట్టడం చాలా మంచిది. నెల మొదటి వారంలోనే పెట్టుబడులు పెట్టడం వల్ల మంచి ఫలితాలైతే వస్తాయి. మీకు తెలిసిన అనుభవజ్ఞుడైన వారిని సంప్రదించి వారి సలహా మేరకే మీరు పెట్టుబడులు పెట్టండి. సొంత నిర్ణయాలు తీసుకోవడం అంత మంచిదైతే కాదు. ఈ సెప్టెంబర్ నెలలో మీ శత్రువులు లేదా ప్రత్యర్థులు సమస్యలు సృష్టించవచ్చు. మిమ్మల్ని ద్వేషించేవారు మీకు ఇబ్బందులు కలిగించవచ్చు. వారి మాటలకు దూరంగా ఉండండి. ఆర్థిక నష్టం జరగకుండా ఉండడానికి కూడా వివాదాలకు దూరంగా ఉండండి. ఎవరితోనూ గొడవ పడకుండా ఉండండి. దానివల్ల మీ డబ్బు పోకుండా ఉంటుంది. పెట్టుబడి పెట్టే ముందు దానివల్ల వచ్చే నష్టాలను తప్పక అంచనా వేయండి. మీరు డబ్బు పెట్టబోయే పథకం గురించి కూడా పూర్తిగా తెలుసుకొని దానివల్ల ఎంత నష్టం వచ్చే అవకాశాలు ఉందో ఒక అంచనాకు రండి. మీ ఆదాయాన్ని పెంచుకోవడానికి కొత్త ఆదాయ మార్గాలు అన్వేషించండి. మీ ప్రస్తుత సంపాదనతో పాటు అదనంగా డబ్బు సంపాదించే మార్గాలను కూడా కనుక్కోండి. మరియు మీ జీవితాన్ని మార్చుకోవడానికి సులభమైన మార్గం ఏమిటి అంటే, ఈ సమయంలో మీకు శని సాటి సాతి నడుస్తుంది. దీనివల్ల మీకు కష్టాలు, ఇబ్బందులు ఎక్కువగా ఉండవచ్చు. మీ జీవితంలో అనుకోని సమస్యలు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. అందుకే మీరు నిజంగా మీ జీవితాన్ని మార్చుకోవాలనుకుంటే నేను చెప్పే ఒకే ఒక మాట వినండి. మీరు జీవితాన్ని మెరుగుపరుచుకోవడానికి నేను చెప్పే ఒక సింపుల్ సలహాను పాటించండి. ప్రతిరోజు సాయంత్రం సుందరకాండ పారాయణం చేయండి. ప్రతిరోజు సాయంత్రం సుందరకాండ పారాయణం చేయడం ప్రారంభించండి. సుందరకాండలోని ప్రతి శ్లోకం మీకు అద్భుతమైన శక్తినిస్తుంది. మీలో ధైర్యాన్ని, ఆత్మవిశ్వాసాన్ని కూడా పెంచుతుంది. మీరు పురుషులైతే హనుమంతుడి చిత్రపటం ముందు నెయ్యి దీపం వెలిగించి లడ్డూ మరియు తులసి ప్రసాదం సమర్పించండి. 100 రోజుల పాటు సుందరకాండ పారాయణం శుద్ధితో మరియు పవిత్రంగా చేస్తే నేను నమ్మకంతో చెప్పగలను, 101వ రోజు మీ చెయ్యి హనుమంతుడి చేతిలో ఉంటుంది. మీరు ఎక్కడ మునిగిపోరు అంటే మీకు ఏ ఆపద కూడా రాదు. హనుమంతుడు మిమ్మల్ని కాపాడుతూ ఉంటాడు. మీరు ఎక్కడ అవమానింపబడరు. ఎవరు కూడా మిమ్మల్ని తక్కువ చేసి చూడలేరు. మీ గౌరవాన్ని ఎలాంటి భంగం కలగదు. ఎంత చెడ్డ సమయం ఉన్నా సరే అంతా సవ్యంగా మారిపోతుంది. మీ జీవితంలో ఎంత కష్టమైన దశ ఉన్నా అంతా మూసి అంతా మంచే జరుగుతుంది. మీ సమస్యలన్నీ క్రమంగా పరిష్కరింపబడతాయి. తపస్సుతో ఏదైనా సాధ్యమే. నిష్టగా చేస్తే పూజ వల్ల మీరు ఏదైనా సాధించగలరు. మరియు మిత్రులారా, చివరిగా చెప్పాలంటే సెప్టెంబర్ నెల కుంభరాశి వారికి ఆర్థికంగా ఒక పరీక్ష లాంటిది. ఈ నెలలో మీరు జాగ్రత్తగా, తెలివిగా వ్యవహరించాలి. ఆదాయం, ఖర్చులను బ్యాలెన్స్ చేసుకుంటూ అనవసరమైన రిస్కులకు దూరంగా ఉండాలి. అదే సమయంలో శని సాటేసాతి ప్రభావం నుంచి బయటపడడానికి సుందరకాండ పారాయణం ఒక అద్భుతమైన పరిష్కారం. మీరు గనక నిష్ఠతో ఈ పారాయణం చేస్తే మీ జీవితంలో మంచి మార్పులు తప్పకుండా వస్తాయి. ఎందుకంటే దైవ శక్తికి మించిన శక్తి ఏదీ లేదు. మరి కుంభరాశి వారు ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో గాని మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని తప్పకుండా కామెంట్ చేయండి. లేదా జై శనిదేవా అని తప్పకుండా కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.